హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. Friends, ఈ రోజు మేము విజయనగరంలో ఉన్న రామనారాయణ స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. పార్ట్ వన్ ఆల్రెడీ నా ఛానల్లో నేను అప్లోడ్ చేశాను. ఇదైతే పార్ట్ టూ అండి. ఇక్కడ విశిష్టత ఏంటంటే మన దేశంలో రామాలయాలు చాలా ఉన్నాయి. ఏ రామాలయానికి లేని ప్రత్యేకత అయితే ఈ ఆలయానికి ఉంటుంది. ఎందుకంటే రాములు వారి ధనుషాకారంలో అయితే ఈ ఆలయాన్ని నిర్మించారు. సుమారు పదిహేను ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆలయాన్ని అయితే కట్టారండి. ఈ ఆలయానికి అయితే ఇంకొక ప్రత్యేకత కూడా ఉంటుంది. శ్రీరాముడి కథను వివరించే చిత్రాలు ప్రతి బొమ్మల రూపంలో ఇక్కడ చిత్రీకరించారు. మనం రామాయణంలో ఉన్నట్టే కళ్ళు కట్టినట్టే ఇక్కడ సన్నివేశాలు, బొమ్మలు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ సన్నివేశాన్ని బట్టి ఇక్కడ బోర్డు మీద తెలుగు, ఇంగ్లీష్, హిందీ అక్షరాలతో ప్రతి సన్నివేశం కింద రాసి ఉంటుందండి. చూడ్డానికైతే మనము రామాయణంలో ఉన్నట్టే అనిపిస్తుంది. విజయనగరం నుంచి తొమ్మిది కిలోమీటర్లు, విశాఖపట్నం నుంచి నలభై ఐదు కిలోమీటర్లు వస్తుంది ఇక్కడైతే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు నేను అప్లోడ్ చేస్తాను. Thank you for watching.